హాయ్ అండి, నమస్తే. Welcome back to Telugu kitchen flavours. ఈ వీడియోలో మీల్ మేకర్ బఠానీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అన్నం చపాతీలోకి ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్ట్ వచ్చే విధంగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా కుక్కర్లో ఐదారు గంటల పాటు నానబెట్టిన పచ్చి బఠానీని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వరకు పచ్చి బఠానీని యాడ్ చేసుకుంటున్నాను. దీనికి తగినన్ని వాటర్ యాడ్ చేసి ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి బఠానీలను అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు మరొక ప్యాన్లో రెండు కప్పులు వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిలోకి ఒక కప్పు మీల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్ యాడ్ చేసిన తర్వాత వీటిని బాగా కలిపి ఈ వేడి నీటిలో బాగా నాననివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్లో ఐదారు రేకుల వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం ముక్క, రెండు మీడియం సైజు టొమాటోస్ చాప్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న పేస్ట్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దానిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వేడయ్యాక మనం ముందుగా నానబెట్టిన మీల్ మేకర్ని నీళ్లు లేకుండా బాగా పిండేసి ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మీల్ మేకర్ అనేది రంగు మారి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన మీల్ మేకర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా మగ్గి మంచి కలర్ వస్తాయి. దీనిలోకి ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు తుంచి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఇలా కారాన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేయడం వలన కూర అనేది మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టిన టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత మనకి ఆయిల్ అనేది కొద్దిగా సెపరేట్ అవుతుంది. అలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఈ మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీలని నీళ్ళతో సహా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీల్ మేకర్ వేసిన తర్వాత వీటన్నింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే హోమ్ మేడ్ గరం మసాలా పొడి యాడ్ చేస్తున్నాను. ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పొడి వేయడం వల్ల కూర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు కూరని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, కూర అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అన్నం చపాతీలోకి అయితే బెస్ట్ కాంబినేషన్ అండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.